ఆ అబ్బాయికి ఫోన్ చేసి చాలా రోజులైంది, చేద్దాం. హలో కన్నా, ఏం చేస్తున్నావు?
వర్క్ చేస్తున్నానమ్మా, నేను బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను.
ఓ, వర్క్లో ఉన్నావా? సరే సరే సరే, బాయ్ కన్నా.
ఉమ్, సరే అమ్మా, బాయ్ అమ్మా, బాయ్.
కన్నా తిన్నావా?
ఆ, అమ్మా తిన్నానమ్మా. సరేనమ్మా, నేను నైట్ చేస్తాను, బాయ్ అమ్మా.
ఆ, సరే బాయ్. ఏం తిన్నావు?
కాకరకాయ తిన్నానమ్మా.
కాకరకాయ? కాకరకాయ నేను చేస్తే తిన్నావు, కోడలి పిల్ల చేస్తే తిన్నావు, నువ్వు మారిపోయావురా.
అబ్బా అబ్బా. అమ్మా, ఇంట్లో కూరగాయలు తెచ్చే టైం కూడా లేదు, ఇద్దరం వర్క్ టెన్షన్లో. ఫ్రిడ్జ్లో కాకరకాయలు ఉంటే అది చేసింది తిన్నాను. నేను నైట్కి ఫోన్ చేస్తా, పెట్టే.
నైట్కి ఫోన్ చేస్తావా? ఏ ఆ టైంలోనే ఫ్రీగా ఉంటావా నువ్వు?
అమ్మా, వర్క్ అంతా అయిపోయి ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటానమ్మా, అందుకే నైట్ చేస్తా అన్నా.
సరే కన్నా, బాయ్. కన్నా కన్నా, నిన్న ఆంటీ అడిగానని చెప్పమంది.
ఏ ఆంటీ?
అదేరా.